రమణాశ్రమంలో రూమ్స్ని కేవలం రమణ మహర్షి భక్తులకే ఇస్తారు. మొదటగా వెబ్సైట్ అకౌంట్ క్రియేట్ చేసుకోవాలి. దీనికోసం మీ పేరు, ఈమెయిల్, ఫోన్ నెంబర్ ఇవ్వాలి. ఆ తర్వాత పాస్వర్డ్ క్రియేట్ చేసుకోవాలి. అయితే రిజిస్టర్ చేసేప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఫస్ట్ మీరు ఇండియన్సా లేకపోతే అదర్ నేషన్సా అనేది సరిగ్గా ఎంచుకోవాలి. మిస్టేక్ చేస్తే మాత్రం సరిచేయడం చాలా కష్టం. భారతీయులైతే ఆధార్ నెంబర్ అవసరం. విదేశీయులైతే పాస్పోర్ట్ కాపీ అప్లోడ్ చేయాలి. ఓసీఐ కార్డు ఉన్నవారు కూడా విదేశీయులుగానే రిజిస్టర్ చేసుకోవాలి. మీకు ఈమెయిల్ ద్వారా యాక్టివేషన్ లింక్ వస్తుంది. ఆ లింక్ని క్లిక్ చేసి అకౌంట్ని యాక్టివేట్ చేసుకోవాలి. ఈమెయిల్ రాకపోతే స్పామ్ ఫోల్డర్లో చెక్ చేయండి. అకామిడేషన్ కోసం అప్లికేషన్ ఎలా పెట్టుకోవాలో ఇప్పుడు చూద్దాం. మీ ప్రొఫైల్ కంప్లీట్ చేసిన తర్వాత డాష్బోర్డ్ నుంచి స్టే రిక్వెస్ట్ సబ్మిట్ చేయొచ్చు. దీనిలో మీరు ఆశ్రమానికి వచ్చే తేదీ, వెళ్ళిపోయే తేదీ, ఎంత సమయం తీసుకుంటున్నారో వివరించాలి. వచ్చే సమయం ఉదయం ఏడు నుంచి సాయంత్రం ఏడులోపు ఉండాలి. చెక్అవుట్ టైం మధ్యాహ్నం ఒంటి గంటలోపు ఉండాలి. అప్లికేషన్స్ తేదీలు సరిగ్గా నింపాలి. ఒకసారి సబ్మిట్ చేసిన తర్వాత లేదా యాక్సెప్ట్ చేసిన తర్వాత డేట్స్ని చేంజ్ చేయలేము.